మీకు లెంగ్త్ వైజ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. Just only twenty five rupees. Shimmer మీద స్టార్ దుప్పటా జస్ట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇందులో మీకు ankle length leggings, full length leggings అన్ని అవైలబుల్ ఉంటాయి. సైజెస్ కూడా ఎల్, ఎక్స్ఎల్. షిమ్మర్ లెగ్గింగ్స్ అండి. ఇది వచ్చేసరికి జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అనమాట. హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు ప్యూర్ కాదు, కొంచెం మిక్స్ అవుతుంది. అది కూడా జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మిక్స్ ఉంటుంది అనమాట. పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అంటారు, ఫ్రాక్ మోడల్ స్టైల్లో. Just only one twenty rupees మాత్రమే. స్లీవ్స్ కూడా మీకు ఫ్యాన్సీ స్లీవ్స్ అయితే ఉంటుంది. రయాన్ కాటన్ మీద మీకు foil print and show buttons just only one thirty five rupees మాత్రమే పడతాయండి. ఇట్లాంటి డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. Only one thirty five rupees అండి. మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్స్ లో నెక్ దగ్గర కూడా పర్ల్ తోటి కానీ టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. జీన్స్ ఫ్రాక్స్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అండ్ పాపులర్ అవుతున్నాయి కదా. ఇట్లా మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. Just only one eighty rupees మాత్రమే పడుతుంది. మీకు just only two eighty rupees నుంచి స్టార్ట్ అవుతుంది. థ్రెడ్ వర్క్ వస్తుంది, త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. జస్ట్ ఓన్లీ మీకు టూ ఫార్టీ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. టాప్ అండ్ బాటమ్ అన్నమాట. Co-ord sets just only two eighty నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నమాట. స్టార్టింగ్ అయితే జస్ట్ ఓన్లీ త్రీ టెన్ మాత్రమేనండి. ఒకటే సైజ్ లో మీకు ఇట్లా ట్వెల్వ్ పీస్ బ్యాగ్ వస్తుంది. Just only three thirty rupees మాత్రమే పడుతుంది.